ఈడ చూస్తున్నారు కదా, మోహన్ రావు పటేల్ సార్ బండి దిగిండు అంటే ఖచ్చితంగా ఏదో ఒక దగ్గర ఏదో సాయం చేస్తూనే ఉంటాడు. అందుకే గీన ఏం సాయం చేయడానికి వచ్చిండు ఏమో, ఇగో అందరు వెనకపోతున్నారు. ఆగో బడి కనిపిస్తున్నది, ఆగో పుస్తకాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే మన కుంటల మండలం ఉన్నదో, గా కుంటల మండలంలో ఉన్నటువంటి ఇగో నిరుపేద కుటుంబానికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా స్టడీ మెటీరియల్ను అందిస్తున్నారన్నమాట. అయితే ఎగ్జామ్స్ ఇంకొక నెల రోజులు ఉన్నాయి కాబట్టి పిల్లలు మంచిగా శ్రద్ధగా చదువుకోవాలి. వెంబడే ఏదైతే ఇన్ని రోజులు వాళ్ళు పాఠాలు నేర్చుకున్నారో దాంట్లోకి వెళ్ళి మంచిగా ప్రాక్టీస్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ విధంగా స్టడీ మెటీరియల్ను మన మోహన్ రావు పటేల్ సార్ అందించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ముందుగల్లా ఏదైతే మన భైంసా మండలంలోని మాటెగాం గ్రామం ఉందో అక్కడ ఈ పుస్తకాలను అందించి ఇక అక్కడి నుంచి వానల్పాడుకు వెళ్ళడం జరిగిందన్నమాట. ఇక వానల్పాడులో ఉన్నటువంటి ఆ పాఠశాలలో కూడా విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా పుస్తకాలను ఇవ్వడం జరిగింది. అయితే ఈ పుస్తకాలను అందుకున్నటువంటి పిల్లలు ఎట్లా మురిసిపోతున్నారు. ఇగో ఈ పిల్లోడికి బుడ్డోడికి చూడుండి, ఇగో సార్ పిల్లోడికి దగ్గర తీసుకొని మరి మంచిగా చదువుకోవాలి, ఒక కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ కావాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఆడికెళ్ళి వానల్పాడు గ్రామంలో ఈ విధంగా అందించిన తర్వాత మన పక్కకే లింబకే గ్రామం ఉన్నది కదా, అక్కడ కూడా ఇగో ఈ విధంగా స్టడీ మెటీరియల్ అందించడానికి వెళ్ళి సరస్వతి మాతకు పూజ చేసి ఇక అక్కడ ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అక్కడ మాట్లాడిన తర్వాత, ఆ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మాట్లాడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పోరగాళ్ళకు కూడా ఈ విధంగా స్టడీ మెటీరియల్ను అందించడం జరిగింది. ఆడ ఉన్నటువంటి పిల్లలు మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా పక్కకే ఉన్నటువంటి మన ఓలా గ్రామం ఉన్నది కదా, ఇక ఓలా గ్రామానికి కూడా సార్ వెళ్ళిండు. ఆడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ విధంగా స్టడీ మెటీరియల్ను అందించడం జరిగింది. ఇక ఆడికెళ్ళి మన పెద్ద గ్రామమైనటువంటి కుంటల, ఇగో సర్పంచ్ సాబ్ మాట్లాడుతున్నాడు కదా జక్కుల గజేందర్, ఇగో ఆడ కూడా వెళ్ళి ఆడ ఉన్నటువంటి ఈ పాఠశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందించడం జరిగింది. ఇక ఆడికెళ్ళి మన పక్కకి ఉన్నటువంటి ఇంటర్ కాలేజ్కి వెళ్ళి ఆడ కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో అందిస్తామని ఆడ వాళ్ళకు కూడా స్టడీ మెటీరియల్ హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆడికెళ్ళి ఆదర్శ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కలిసి అక్కడ కూడా స్టడీ మెటీరియల్ అందించి ఇక పక్కకే ఉన్న మన కల్లూరు గ్రామం ఉన్నది కదా, ఇక కల్లూరు గ్రామంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ విధంగా అక్కడ అందరికీ స్టడీ మెటీరియల్ను ఇవ్వడం జరిగింది. ఆడ ఉన్న చిన్నారులు అయితే మామూలు మురిసిపోవడం కాదు, ఎందుకంటే సార్ మాకు ఇగో మంచి టైంకి స్టడీ మెటీరియల్ ఇచ్చింది సార్ అని ఈ విధంగా సన్మానం కూడా చేసుకున్నారన్నమాట. ఇక సుభాష్ పటేల్కు, లక్ష్మణ్ పటేల్కు, అదేవిధంగా ఉప సర్పంచ్కు నరసన్నకు, ఆడ వార్డు మెంబర్ గారికి ఈ విధంగా సన్మానం చేసుకున్నాం. ఇక్కడ కల్లూరు గ్రామంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో ఆడ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ఇచ్చి ఈ విధంగా మంచిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చి ఇక మీ పాఠశాల పేరు, గురువుల పేర్లు, పుస్తకాలు ఇచ్చినందుకు నా పేరు, తల్లిదండ్రుల పేర్లను నిలబెట్టాలని అక్కడ తెలపడం జరిగింది.